ఆయన ఏమంటున్నాడు తెలుసా? యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనములో, మీరు బహుగా ఫలించుట నా తండ్రికి ఇష్టమాయెను. మనము బహుగా ఫలించుట ఎవరికి ఇష్టమైంది? నీ తండ్రి కాదు. ఎవరికి ఇష్టమైందో తెలుసా? మన తండ్రి అయిన దేవునికి ఇష్టమైంది. నువ్వు ఫలిస్తే నీ తండ్రి చూడలేడు, నువ్వు ఫలిస్తే నీ తల్లి చూడలేదు, నువ్వు ఫలిస్తే నీ కుటుంబ సభ్యులు కూడా చూడలేరు. కానీ మనము ఫలించాలనట దేవుడు తపన చెందుతున్నాడు, దేవుడు ఆనందిస్తున్నాడు. ఈ ఆరాధనలో దేవుడు నాకేం చెప్పారంటే, ఈరోజు ఆరాధనకు వచ్చిన వ్యక్తులందరినీ నేను బహుగా ఆశీర్వదించాలనుకుంటున్నాను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు స్వస్థతలు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతాలు కాదు, పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు మీ దారిద్రతను కొట్టివేస్తా అంటున్నాడు, మీ సమస్యలు కొట్టివేస్తా అంటున్నాడు, మీకున్న ఆర్థిక పరమైన ఇబ్బందుల నుంచి నేను కొట్టేస్తా అంటున్నాడు.